Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పకోడీ అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా మనం ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. టీ టైం స్నాక్గా కూడా మనం అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బెండకాయలు తీసుకుని బాగా కడిగిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్తో మొత్తం అంతా తుడుచుకుని బెండకాయలు అనేవి ఆరిన తర్వాత చూపిస్తున్నానండి. కాయలు అనేవి ఆరిన తర్వాత ఇలా నేను చూపించిన విధంగా రెండు వైపులా కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మధ్యలోకి బెండకాయని ఇలా చీల్చుకుని లోపలున్న గింజలన్నీ కూడా తీసేయండి. పకోడీకి గింజలు అనేవి ఉండకూడదండి. ఈ విధంగా మొత్తం లోపలన్నీ కూడా తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన కాయలకి కూడా అన్నీ కూడా కట్ చేసుకుని ఈ విధంగా గింజలన్నీ తీసి పక్కకు పెట్టేసుకోండి. మనం ఈ బెండకాయతో మాత్రమే పకోడీ అనేది చేయబోతున్నాం. ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని మరలా మజ్జికి చీల్చుకుని మధ్యలోకి ఈ విధంగా చీల్చుకుని నేను చూపించిన విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. మనకి ఏ సైజులో బెండకాయ పకోడీ అనేది కావాలి అని అనిపిస్తుందో ఆ సైజులోకి ముక్కల్ని కట్ చేసుకోండి. ఈ విధంగా మిగిలిన వాటిని కూడా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకుని మనం పకోడీకి ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ప్రాసెస్ అనేది నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేయండి. మిగిలిన బెండకాయల్ని కూడా ఇదే విధంగా లోపల గింజలన్నీ తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ కూడా కట్ చేసుకోవటం కంప్లీట్ అయింది కదండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. శనగపిండి అనేది ఎక్కువగా వేయొద్దండి, చాలా తక్కువగానే వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. అలాగే పొడి బియ్య పిండి కూడా వేసుకోండి.
టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెంగా వాము తీసుకుని ఇలా నలుపుకుని వేసుకోండి, ప్రెస్ చేసి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుని ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కడిగి పెట్టుకున్న కరివేపాకులు కూడా కొన్ని వేసుకుని కొంచెంగా గరం మసాలా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకోండి. ఇంకా పకోడీ అనేది మరింత టేస్టీగా స్పైసీగా రావాలి అంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పైసీగా ఉంటుంది. మనం డైరెక్ట్గా పకోడీని టీ టైం స్నాక్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసుకుని వేసుకున్నట్లయితే మనం తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా తెలుస్తూ టేస్టీగా అనిపిస్తుందండి. పప్పు సాంబార్లోకి చేసుకోవాలి అని అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెంగా చాట్ మసాలా వేసుకుని కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసి నేను చూపించిన విధంగా పకోడీ పిండిలాగా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా స్టవ్ పై కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఇలా మొత్తం అన్నీ కూడా గరిటెతో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. నేను చూపించిన విధంగా మాత్రమే పిండిని కలిపి చూడండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒకవైపున ఫ్రై చేస్తూనే ఉంటాం, మరొక వైపున తింటూనే ఉండాలి అని అనిపిస్తుందండి. టేస్ట్ అనేది అంత బాగుంటాయి. మీ అందరూ తప్పకుండా ఇదే ప్రాసెస్తో పిండిని కలిపి ఒక్కసారి ఫ్రై చేసి చూడండి. ఇలా మొత్తం అన్నీ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇదే ప్రాసెస్తో మిగిలిన బెండకాయ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకోండి. శనగపిండి అనేది ఎక్కువగా వేసుకోకూడదండి. మరీ ఎక్కువగా వేసుకున్నామంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా రాకుండా పకోడీ అనేది ముద్దలాగా మెత్తగా వచ్చేస్తాయండి. అలా కాకుండా కొంచెంగా శనగపిండిని ఒక టీ స్పూన్ వరకు పొడి బియ్య పిండిని వేసుకుని పిండిని బాగా కలుపుకుని ఇలా క్రిస్పీగా పకోడీ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. టీ టైం స్నాక్గా అప్పటికప్పుడు చేసుకొని కూడా తినొచ్చు. సింపుల్గా టేస్టీగా చేసుకున్నాం కదా. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.